Audio Jungle. Audio Jungle.
దాడి శోచనీయము, దురదృష్టకరము. సమస్యల పరిష్కారానికి చర్చల ద్వారా ప్రయత్నం చేయాలి తప్ప భౌతిక దాడులు ఏమాత్రం కూడా సరైన మార్గం కాదు. వడ్డిపల్లి వద్ద ఇరవై ఆరు సెంట్ల భూ వివాదమే ఈ దాడికి కారణము అని సంపూర్ణంగా పోలీసు వర్గాలకు కూడా సమాచారం ఉంది. పరిటాల సునీతకు సంపూర్ణమైన సమాచారం ఉంది. కొత్తపల్లి మోహన్ రెడ్డి కూడా సంపూర్ణమైన సమాచారం ఉంది. చింతపంటి సుధాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి అని ఎవరినైతే ఇద్దరు నిందితులను ఈ కేసుకు సంబంధించి స్వాధీనం చేసుకున్న పోలీసులు అరెస్ట్ చేశారో ఈరోజు ఉదయం తెల్లారుజామున మూడింటికి చిత్తూరు జిల్లాలో అరెస్ట్ చేసి తీసుకొచ్చిన పోలీసులు ఇప్పటికే వారిని విచారించడము, వారు పూర్తిగా ఈ భూ వివాదానికి సంబంధించినటువంటి సమస్య గురించి పోలీసులకు పోలీసుల విచారణలో తెలియజెప్పడం కూడా జరిగింది. బుక్కరాయ సముద్రానికి సంబంధించినటువంటి ఒక ఒక ఎస్సీ కుటుంబీకుని వద్ద ఇరవై ఆరు సెంట్ల భూమిని కొనుగోలు చేసి చింతపంటి సుధాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి వాళ్ళ కుటుంబం ఆధీనంలో వాళ్ళు అనుభవించడం జరుగుతోంది. దాన్ని ఆయనకు కూడా సమీప బంధువులైనటువంటి సుధాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డిలతో చర్చించడము, అనేక మార్లు వాగ్వాదం జరగడం కూడా జరిగింది. కొత్తపల్లి మోహన్ రెడ్డి ఎవరు దూరమైన వాడేం కాదు. కొత్తపల్లి మోహన్ రెడ్డిని గతంలో నేనే గ్రామ పెద్దల సహకారంతో సర్పంచ్గా చేయడం జరిగింది. కొత్తపల్లి మోహన్ రెడ్డి చేసుకునేది మా కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి వడ్డిపల్లి మాజీ సర్పంచ్ గోపిరెడ్డి అన్న కూతుర్నే. అదేవిధంగా ఈ చింతపంటి సుధాకర్ రెడ్డి, చింతపంటి దివాకర్ రెడ్డిలు కూడా మా పార్టీ వాళ్ళే, తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతపంటి మల్లికార్జున రెడ్డికి సమీప బంధువులే. ఇక్కడ పార్టీలు వేరైనా కూడా ఎప్పుడూ కూడా ఈ నియోజకవర్గంలో రెడ్లు రెడ్లు కొట్లాడుకోవాలని మేము ఎప్పుడు అనుకోలే. ఏ పార్టీలో ఉన్నా రాజకీయాల వరకు ఎవరికైనా వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు, కానీ ఒక కులా కులంలోని బంధువులకు బంధువులకు మధ్య గొడవ పెట్టాలని మేము ఎప్పుడూ ప్రయత్నం చేయలే. మరి ఈ చిన్న వివాదాన్ని పరిష్కరించలేక పరిటాల సునీత సునీత ఈ దాడికి కారణమైందా? కొత్తపల్లి మోహన్ రెడ్డి మా పార్టీలో నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి చేరడానికి కూడా కారణం ఏమంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు ఆర్థికంగా ఆయన ఏమీ లాభపడలేకపోయినాడు. ఆయనే కాదు, చాలామంది ఆర్థికంగా లాభపడలేకపోయినారు. కొంతమంది అసంతృప్తితో పార్టీ దాటి వెళ్ళిపోయినారు. కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీకి పనిచేసినారు.
మరి అటువంటి వ్యక్తి వాళ్ళకు గట్టిగా ఎలక్షన్లో పనిచేసినటువంటి మోహన్ రెడ్డికి పరిటాల కుటుంబం ఆర్థిక సాయం చేసి ఉండొచ్చు, లేదా ఏదైనా రియల్ ఎస్టేట్ సహకరించి ఉండొచ్చు, అది అతని బతుకు తెరువుకి ఏదైనా కానీ అది ఉపయోగపడి ఉండొచ్చు. ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యునిగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే కొత్తపల్లి మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డికి, ఆయన చెప్పిన వాళ్ళ తొమ్మిది మందికి నా డబ్బులతో నేను ఉచితంగా బోర్లు వేసిన జీవనోపాధి కోసం.